హరిశ్చంద్రపురం నకరికల్లు ప్రాజెక్టును బనకచర్ల ప్రాజెక్టులో విలీనం చేసే ఆలోచన ఏమైనా ఉందా, లేక టెండర్లు ఖరారైనందుకు నిర్మాణం పూర్తి చేస్తారా అని ప్రత్తిపాటి పుల్లారావు ప్రశ్నించారు. నాగార్జున సాగర్ కుడి కాలువ పరిధిలో గత ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదన్న ప్రత్తిపాటి సాగర్ కాలువ నిర్వహణకు కూడా సరిగా నిధులు కేటాయించలేదన్నారు. నాచు, గుర్రపుడెక్క, పూడికతో నిండిపోయిన కాలువ నుంచి నీటి సరఫరా సక్రమంగా జరగక దిగువ ప్రాంతాల రైతులు సాగు కోసం తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పారు. వైసీపీ హయాంలో కాలువపై ఉన్న షట్టర్లకు కనీసం గ్రీజు కూడా పెట్టలేదని ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. ఆ కాలువపై ఆధారపడిన 200కు పైగా లిఫ్ట్ ఇరిగేషన్లను జగన్ ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని, ఆ లిఫ్ట్ ఇరిగేషన్లకు అవసరమైన మరమ్మతులు చేయించి రైతులను, గ్రామాలను ఆదుకోవాలని, కూటమి ప్రభుత్వం ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చెప్పాలని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడిని కోరారు.
ఆయకట్టు స్థిరీకరణ మీద కూటమి ప్రభుత్వం ఆయకట్టు పెంచాలి, స్థిరీకరణ పెంచాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఉన్నత ఆయకట్టును కూడా పూర్తిగా వినియోగించుకునేటువంటి అవకాశం లేకుండా చేశారు అధ్యక్ష. ఈరోజు గౌరవ మంత్రి గారిని మీ ద్వారా అడిగేది కూడా అధ్యక్ష, హరిశ్చంద్రాపురం టు నకరికల్లు 6,000 కోట్ల రూపాయలతోటి ఆనాడు Godavari to Krishna, Krishna to Penna దానిలో భాగంగా టెండర్లు పిలిచి కాంట్రాక్టర్లు కూడా ఫైనల్ చేయటం జరిగింది అధ్యక్ష. దాన్ని గత ప్రభుత్వం 5 ఏళ్లు పూర్తిగా నిర్లక్ష్యానికి గురి కాబడింది అధ్యక్ష. ఆ ప్రాజెక్టు ఎక్కడ కూడా ఒక రూపాయి పని కూడా చేయలేదు అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు నకరికల్లులో శంకుస్థాపన కూడా చేశారు అధ్యక్ష, ఆనాడు స్పీకర్ గారు కోడెల శివప్రసాద్ గారి కాన్స్టిట్యున్సీలో. అది తిరిగి మరలా ఎప్పుడు ప్రారంభిస్తారు? రెండోది, బనకచర్లో దీన్ని కూడా ఏమన్నా మెర్జి చేసేటువంటి ఆలోచన ఏమన్నా ఉందా, లేదా దీని వరకు ముందు టెండర్ పిలిచిన వరకు ప్రారంభిస్తారనేది ఒకటి అధ్యక్ష. గత ప్రభుత్వం రివర్స్ టెండర్ పేరుతోటి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని పూర్తిగా మోసం చేశారు అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, నాగార్జున సాగర్ కుడికాలువ పరిధిలో ఏ పనులు చేయలేదు అధ్యక్ష, మరమ్మతులు చేయలేదు, కనీసం గ్రీజు పెట్టేటువంటి దానికి కూడా నిధులు కేటాయించకపోవటం, కాలువలన్నీ కూడా అధ్యక్ష తూటికాడతోటి, గుర్రపు డెక్కతోటి, కర్ర నాచుతోటి పేరుకుపోవటం, షట్టర్లు కూడా ఎక్కడికక్కడ పాడైపోయి మరమ్మతులు కూడా నోచుకోనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దాని మీద ఇప్పుడు ఆధారపడి దాని మీద వచ్చేటువంటి వాటర్, డ్రైనేజ్ వాటరు అధ్యక్ష, గుంటూరు జిల్లాలో లిఫ్ట్ ఇరిగేషన్ దాని మీద ఆధారపడి ఉన్నాయి అధ్యక్ష. దాదాపు 200 లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి అధ్యక్ష. కాలువ మరమ్మతులు డబ్బులు ఇవ్వకపోవటం ఒకటైతే, లిఫ్ట్ ఇరిగేషన్లు అసలు గాలికి వదిలేశారు అధ్యక్ష గత ప్రభుత్వంలో. నేను మీ ద్వారా మంత్రి గారిని అడిగేది, హరిశ్చంద్రాపురం టు నకరికల్లు స్టేటస్ ఏంటి, ఎప్పుడు ప్రారంభిస్తారు ఒకటి అధ్యక్ష. రెండు, ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్లకి కనీసం 25-26 బడ్జెట్లో నిధులు కేటాయించి లిఫ్ట్ ఇరిగేషన్ల మీద ఆధారపడిన రైతాంగానికి నీరు అందేటువంటి దానికి, దాని మీద ఆధారపడి ఈ మంచినీటికి చెరువులు నింపుకునే దానికి కూడా లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఆధారపడినటువంటి గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. వాటికి నిధులు కేటాయించి ఆ రైతుల్ని, ఆ గ్రామాలను ఆదుకోవాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను.